బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణలో భాగంగా సాలూరు నియోజకవర్గంలో చేపట్టిన సంతకాల పేపర్లను జిల్లాకు పంపించే వాహనాన్ని మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఆయన నివాసం వద్ద నుంచి RTC complex, Lakshmi theatre, State Bank, MR office మీదుగా ర్యాలీ నిర్వహించి ప్రధాన కూడల్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాజన్న దొర మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు వైద్యాన్ని, వైద్య విద్యను దూరం చేయాలని చూస్తుందని, దీనిని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు సంతకాల సేకరణ చేయడం జరిగిందన్నారు. ప్రతి నియోజకవర్గం నుంచి లక్షలాది మంది సంతకాలు సేకరించామని, దీంతో కూటమి ప్రభుత్వానికి 2 సంవత్సరాల కాలంలోనే ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడిందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం చేస్తున్న తప్పును సరిదిద్దుకుని ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, అదేవిధంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలని ఆయన డిమాండ్ చేశారు.
వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు ప్రైవేటులకు ఎలాగ అమ్ముకుంటారు అంటున్నాను, ప్రైవేటులకు ఎలాగ ఇచ్చుకుంటారు అనుకుంటాను, ప్రైవేటీకరణ ఎలాగ చేస్తారంటున్నాం. మహిళది ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ప్రజా ఉద్యమంలోను ఎంతమంది సంతకాలు పెట్టారు, కోటికి పైగా సంతకాలు పెట్టారు. ఎంతమంది సంతకాలు గవర్నర్ గారికి ఇస్తున్నారంటే మీ మీద వ్యతిరేకతే కదా. మీరు 2 సంవత్సరాలు కాకముందు ఇంత వ్యతిరేకత కూడగట్టుకున్నారు. సంక్షేమ పథకాలు ఎలాగ మీరు ఎగ్గొట్టేశారు. సూపర్ 6 అని పెట్టుకొని మీరు ఏ పథకాలు ఇవ్వడం లేదు, మీకు తెలుసు అసలు. ఆ పథకాల గురించి మీరు అన్ని ఇచ్చేసినాం ఇచ్చేసినామని చెప్తున్నారు. అసలు ఆడబిడ్డ నిధి ఇచ్చారా? 2 సంవత్సరాలు కూడా కలిసి 18,000 18 36,000 రూపాయలు ఇవ్వాలి. అలాగే నెలకి 3,000 చొప్పున నిరుద్యోగ భృతి ఇచ్చారా? 2 సంవత్సరాలు 72,000 ఇవ్వాలి ఒక్కొక్కరికి. 50 సంవత్సరాలకు పెన్షన్ అని ఇలా చెప్పుకోకపోతే చాలా ఉన్నాయి. మీరు ఏమీ చేయడం లేదు. చివరకు జగన్ గారు సాధించింది పేదలకు మేలు జరిగేది, గిరిజనులకు, బీసీలకి, ఎస్సీలకి మేలు జరిగే ఆరోగ్యం కూడా. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎంత ధనవంతులైనా సరే, ఎంత కోటీశ్వరులైనా ఆరోగ్యం బాగులేకపోతే మనం ఏది సాధించలేము, ఏది ఛేదించలేము. మహాత్మా గాంధీ గారు చెప్పినట్టుగా ఆరోగ్యమే మహాభాగ్యం. అటువంటి ఆరోగ్యాన్ని మీరు అమ్మేస్తున్నారు, పేదల ఆరోగ్యాన్ని అమ్మేస్తున్నారు. మీరు హాస్పిటల్లో కూడా మీరేం చేస్తున్నారు? హాస్పిటల్లోనే అసలు ఎక్స్రేలకు ప్రైవేటులకు ఇచ్చేపోతున్నారు, స్కానింగ్లకు ప్రైవేటులకు ఇచ్చేపోతున్నారు, రకరకాల కార్యక్రమాలు హాస్పిటల్ త్వరలో మీరు టెండర్లు పిలుస్తున్నట్టు తెలుస్తుంది అసలు ఇది.